ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. అండ్ ఇవాళ నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే బాబా సాయిబాబావి వరాకిల్ కార్డ్స్ అయితే ఆర్డర్ పెట్టిన్నానండి. చాలా డేస్ అయిపోయిందనమాట. సో ఇవాళ థర్స్డే కదా, థర్స్డే రోజు బాబా కార్డ్స్ నాకు చేరాయన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. గురువారం రోజు సాయిబాబా కార్డ్సే సో నా దగ్గరికి వస్తే స్వయంగా బాబానే వచ్చారు అనే ఆనందం అయితే కలిగిందండి. అలానే ఎవరికైనా సరే personal reading కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. I mean reading కోసం మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్నాను. కాల్స్ అయినా చేయొచ్చు, మెసేజ్ అయినా పెట్టొచ్చండి. బట్ మీ ప్రాబ్లం అనేది క్లియర్గా నాతో ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను దానికి మీకు సమాధానం చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే personal reading అనేది chargeable అండి. మనీ పే చేస్తేనే personal readings అనేవి ఇస్తామన్నమాట. సో ఇంకొచ్చేసి ఈ వీడియో ఏంటంటే జనరల్ రీడింగ్ అండి. ఎవరికైనా సరే కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. నన్ను వేరే ఒక సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారు, మీరు వీడియో చేస్తున్నారు కదా, అన్ని వీడియోస్ ఒకేలాగా ఉంటాయి కదా, సో అవి ఎవరికి కనెక్ట్ అవుతాయి, ఎవరికి కనెక్ట్ కావు ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు నేను వీడియోలో చెప్పేది ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇది మీకు కనెక్ట్ అయిందా లేదా అనేది మీ మనసుకు తెలిసిపోతుంది. ఇన్ కేస్ మీకు కనెక్ట్ కాకపోతే అసలు వీడియో చూడాలనే ఉద్దేశం కూడా మీకు పెద్దగా రాదనమాట. అంటే ఏం చూసాంలే, సర్లే లైట్ తీసుకున్నా అనే ఫీల్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు వీడియో అంతా చూడాలి అనిపించింది అంటే అది మీకు అక్కడే కొంచెం కనెక్ట్ అయిపోయిన కనెక్ట్ అయిపోయినట్లు అనమాట. సో వీడియోలో నేను చెప్పేది అన్నీ కూడా మీరు వింటారు కదా, విన్న తర్వాత ఇన్ కేస్ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావడం, వాళ్ళ ఫీలింగ్స్ మీకు చెప్పడం, ఇలా నేను వీడియోలో ఏదైతే చెప్పింటానో అది కొంతమందిలో జరుగుతుందండి. అంటే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినప్పుడు జరుగుతాయి. సో అలాంటి వాళ్ళు కామెంట్ చేస్తే మాకు కూడా తెలుస్తుంది అనమాట. సో అదండి, ఆటోమేటిక్గా వాళ్ళ మనసుకి వాళ్ళ మైండ్కి వాళ్ళకి తెలిసిపోతుంది వాళ్ళకి కనెక్ట్ అవుతుందా లేదా అనేసి. సో మీ సిచ్యువేషన్కి తగినట్టు మీకు personal reading కావాలంటే ఖచ్చితంగా కా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ అయితే నేను మీకు కాల్ చేసినప్పుడు కానీ లేదా మెసేజ్ చేసినప్పుడు కానీ చెప్తానమాట. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే మీ వ్యక్తిలో దాగి ఉన్న ఫీలింగ్స్ ఏంటో తెలుసుకుందాము. అంటే మీ వ్యక్తిలో కొన్ని ఫీలింగ్స్ అనేటివి దాగి ఉంటాయి కదా, వ్యక్తిలోనే కాదు. సో మనం ఎవరమైతే మనం ఎవరి గురించి అయితే అనుకుంటున్నామో వాళ్ళ మనసులో కొన్ని ఫీలింగ్స్ అనేటివి దాగి ఉంటాయి కదా, అవి మనకు కూడా చెప్పలేరు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి మనం తెలుసుకోవాలి అనుకుంటాం కదా, అది మన మీద కావచ్చు లేదా వేరే వాళ్ళ మీద కావచ్చు. అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, మీకు కూడా తెలియని ఫీలింగ్స్ తనలో ఏమున్నాయి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాము. ఈ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా గందరగోళంగా ఉన్నారనమాట. అంటే తనకే అసలు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. తన మనసులో చాలా రకాల ఆలోచనలు, ఊహలు, డ్రీమ్స్ అంటారు కదా, అంటే కలలు, ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ అతనికి ఏది నిజము, ఏది భ్రమ అంటే అబద్ధము అనే విషయము అస్సలు తెలియట్లేదన్నమాట. సో ఏది నిజం ఏది అబద్ధం అని తెలియకపోవడము, తన మనసులో ఇన్ని రకాల ఆలోచనలు ఉండడం వల్లనే ఇతను ప్రస్తుతానికైతే గందరగోళంగా ఉన్నారు. వా వాళ్ళు ఏంటంటే మనసులో చాలా సున్నితంగా అంటే చాలా స్మూత్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అంటే ఎమోషనల్గా ఒక న్యూ ఏమంటారు న్యూగా కొన్ని ఆలోచనలు అంటే అనుభూతులు అంటారు కదా, అంటే ఒక ఫీలింగ్స్ ఉంటాయి కదా, అంటే ఎమోషనల్ ఫీలింగ్స్ అంటారు కదా, అలాంటి వాటి కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నారనమాట. అలానే వాళ్ళు మనసులో ఏంటంటే అంటే మనం కూడా ఊహించుండలేము, అంటే మీరు కూడా ఊహించలేనంత ఎమోషన్ అయితే ఉంటుంది ఉంది. కానీ అదైతే బయటకు కనపడకుండా వాళ్ళు దాచేస్తున్నారనమాట. బట్ ఈ ఎమోషన్, ఈ ఫీలింగ్స్ అంతా మీ మీదని నేను చెప్పననమాట. సో వీడియో ఎండింగ్లోనే మనం చూద్దాము. అయితే ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఇప్పుడు చాలా ఏమంటారు అన్కంఫర్టబుల్గా లేకుంటే అన్స అసంతృప్తి అంటారు కదా, సో అలా ఉన్నారనమాట. అంటే వాళ్ళ మనసులో ఏదో బలంగా అనుకుంటున్నారండి, కానీ అది వాళ్ళకి దక్కట్లేదు. సో దానివల్ల ఫీల్ అవుతున్నారనమాట. అలానే మీరిచ్చే ప్రేమ అంటే మీరిచ్చే ప్రేమ కానీ ఏదైనా సరే ఉంది కదా మీ పర్సన్ మీద, అది కూడా వాళ్ళు గుర్తించట్లేదన్నమాట. సో మీరు అంత ప్రేమ ఇస్తున్నా సరే వాళ్ళకి ఏదో తెలియని అసంతృప్తి, ఇంకా ఏదో మనసులో కొత్తగా కోరుకుంటున్నారనమాట. అయితే వాళ్ళు ఏంటంటే మీరు ఇచ్చే ప్రేమ కూడా వాళ్ళకు హ్యాపీనెస్ అనేది ఇవ్వట్లేదు. అందువల్ల వాళ్ళు ఏంటంటే నిజమైన హ్యాపీనెస్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఆత్రంలో ఉన్నారనమాట. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒక మంచి లైట్ని అంటే వెలుగుని పంచే వ్యక్తి ఉండొచ్చు, లేదా వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు. అంటే అది మీరే అయినా అవ్వచ్చు అనమాట. అంటే మీకు అర్థం కాలేదని నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఒక లైట్నింగ్ ఉంటుంది కదా, అంటే హ్యాపీనెస్ని అలా ఇస్తారు కదా, ఆ వ్యక్తి మీరే ఉంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే మీరే ఆ వ్యక్తి అని చెప్పి గుర్తించకుండా వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. అంటే ఇంకా వేరే పర్సన్ ఎవరైనా సరే నా లైఫ్లోకి వస్తే నా లైఫ్ బ్రైట్గా ఉంటుంది కదా, ఇలా ఎన్నో రకాలుగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. అలానే వాళ్ళు చాలా ఒత్తిడి అంటే చాలా బాధ బాధనైతే భరిస్తున్నారండి. ఏదో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, చాలా బరువుగా బాధగా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. కానీ అయితే ఆ బర్డన్, ఆ బాధని వాళ్ళు ఎవరితోనూ పంచుకోకుండా ఒంటరిగా వాళ్ళే బాధపడుతున్నారనమాట.
సో ఈ వ్యక్తి ఏంటంటే లోపల చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు, చాలా బర్డన్గా ఉన్నారు. అంటే తను ఏదైనా ఒక సమస్య బా బాధ్యత వల్ల ఒత్తిడిగా కూడా ఉండొచ్చండి. అది ఏంటి అనేది బయట పెట్టట్లేదు వాళ్ళు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఎంత ప్రేమను చూపించినా సరే వాళ్ళు ఆ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. అలా అని చెప్పి అర్థం చేసుకోరు అని కాదు, అర్థం చేసుకునే దానికి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. అయితే ఈ వ్యక్తి ఇలా ఉన్నారు అని చెప్పి వేరే రిలేషన్షిప్లో ఉన్నారని మనమైతే స్పష్టంగా అంటే క్లియర్గా చెప్పలేము. కానీ వారు ఎవరితోనైనా సరే, ఏ వ్యక్తితోనైనా సరే కొత్తగా కనెక్ట్ అవ్వాలి, కొత్త ప్రేమని తీసుకోవాలి, తన లైఫ్ కొత్తగా చూసుకోవాలి అని ఆలోచించే అవకాశం అయితే ఉందండి, ఖచ్చితంగా ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతము రిలేషన్ అంటే రిలేషన్షిప్ పట్ల వాళ్ళకి అంటే ఇష్టం అనేది అనిపిస్తుంది. కానీ కొత్తగా ఎవరితో ఎవరితోనైనా సరే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయండి. వాళ్ళైతే ఇంకా కన్ఫామ్గా మరొక రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అని చెప్పి అయితే అనుకోవట్లేదు. బట్ ఆలోచనలు అయితే ఉన్నాయండి. అంటే వేరొకరి మీద ఇష్టాన్ని చూపించాలి, కొత్త ప్రేమని పొందాలి, ఇలా కొన్ని కొన్ని విషయాలపైన ఆసక్తి అయితే ఉంది. సో అలా అని చెప్పి వాళ్ళు వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారని అయితే చెప్పలేము. బట్ ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయి. కానీ ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, కాకపోవచ్చు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఈ పర్సన్ ఆలోచనలు అయితే పలు విధాలుగా చాలా చాలా గందరగోళ స్థితిలో అయితే ఉన్నాయి. అతనైతే మీరిచ్చే ప్రేమనైతే తీసుకోకుండా కొత్త ప్రేమని, కొత్త పరిచయాలని, కొత్త వ్యక్తులని కావాలి, తన లైఫ్లోకి తీసుకోవాలనే ఆలోచనలు అయితే ఉన్నారండి ప్రస్తుతానికి. సో ఈ వ్యక్తి ఆలోచనలు పలు రకాలుగా ఉన్నాయి కాబట్టి సో వేరే కనెక్షన్ని, ఎమోషనల్ బాండింగ్ని వేరే వాళ్ళతో కోరుకుంటున్నారు కాబట్టి సో వాళ్ళ ఆశలు మాత్రమే అంటే వాళ్ళ ఆలోచనలు మాత్రమే ఇవి అయినప్పటికీ కూడా మీరు కొంచెము జాగ్రత్తగా ఉండడము బెటర్ కదా. అంటే మీరు ఈ వ్యక్తిని చాలా అంటే ముందు కన్నా కూడా ఇప్పుడు ఎక్కువగా గమనించండి. అలానే వాళ్ళలో ప్రవర్తన మార్పులను బట్టి మీరు అర్థం చేసుకో అర్థం చేసుకోండి, అంటే ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అని. అలానే వాళ్ళని డైరెక్ట్ మీరు క్వశ్చన్ చెయ్యకండి. ఎందుకంటే వారికి ఏంటి నమ్మకం అనేది లేదు, అనుమానిస్తున్నారనే భావన కూడా వచ్చి ఇంకా గొడవలు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా. సో అందుకే చెప్తున్నాను అనమాట, మీ పర్సన్లో ఇలాంటి బిహేవియర్ కానీ మీకు అనిపిస్తే, ఇలాంటి ఫీలింగ్స్ కానీ మీకు అనిపిస్తే మాత్రము ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ముందే చెప్తున్నాను, ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే వీడియో అనేది చాలామంది చూస్తారు కదా. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళ పర్సన్లో ఇలాంటివి లేకపోయినా సరే వీడియో నేను చూసాను, సో మా పర్సనే ఇలా ఉన్నారు అనే ఆలోచన లేకైతే మీరు వచ్చేయకూడదు కదా. అందుకని నేను పదే పదే చెప్తున్నాను అనమాట. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అవసరం అనుకుంటే మాత్రము ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగు chargeable అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తామన్నమాట. సో జై సాయిరామ్.